హాయ్ ఫ్రెండ్స్, ఇగో చూడండి, మా పొలం మొత్తం కొట్టుకుపోయిందని చెప్పినా కానీ నమ్మలేదు కదా. లైవ్ పెడతానుగా. ఇగో అష్ట కష్టంగా వాగైతే దాటినాము. అగో అక్కడి నుంచి మొదలు పెడితే ఇగో ఈ రెండు మళ్ళు పైన ఇంకా మూడు మళ్ళు దాకా ఉన్నాయి తాడిబొత్తల అవతల. ఇగో ఇది సమాధుల మడంటూ మస్తు ఘోరంగా ఉంది పరిస్థితి అయితే. రైతు చూడండి, 2 లక్షల దాకా పెట్టుబడి పెట్టినాం ఈ పంటకు కూడా నష్టపోయినాం అన్నట్టే ఉంది. కంప కట్టె అన్నీ కొట్టుకొని వచ్చినాయి ఫ్రెండ్స్. కంప నా ఎమ్మట పడ్డది ఫ్రెండ్స్. రైతు కష్టం, మా సార్ మస్తు బాధపడుతుండు. ఈ రెండు మళ్ళు, ఇది పొలం పరిస్థితి. పత్తి చేను పరిస్థితి ఎట్టుందో పత్తి చేను కూడా చూపిస్తా. మస్తు బాధ అవుతుంది ఎవరు దాతలు ఆదుకున్నా. ఏం చేస్తాం ఫ్రెండ్స్, అంతటి ఉంది ఇది. కానీ ఓర్చుకోవాలి. కాలం పోయినా నెక్స్ట్ ఇయర్ అయినా ఉండొచ్చు, కానీ ప్రాణాలు పోతే మాత్రం కాదుగా. ఇగో వాగు చిన్నగా అయితే దాటి వెళ్తున్నాము. ప్లీజ్ మీరందరూ మాకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో మా పొలం మళ్ళీ అయితే ఇగో గిట్లున్నాయి పరిస్థితి, మళ్ళా పరిస్థితి. వీడియో చూపిస్తున్నా, ఫుల్ వీడియో పెడుతున్నా చూ. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక పత్తి చేను అయితే మొత్తం సాప పడినట్టే పడినది. మొన్ననే అడ్డం పడితే లేపినాం, మంచిగా పెట్టినాం అంటే ఇక మళ్ళీ గాలిదుమ్ము వాన. ఇది నా ఒక్కదానికే కాదులే కానీ రైతులందరూ ఇంకా ఇగో కష్టపడి పండించుకుందాం అంటే ఇగో ఇట్లా జరిగిపోతుంది. ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఇక జాబులు రాకనేమో వ్యవసాయం చేస్తే ఇగో ఈ రాత అన్నట్టు ఇగో మొత్తం సాప పడినట్టే పడినది. అన్నమే తినబుద్ధి కాలే ఈరోజు అయితే. ఈ రైతు కష్టం ఎవరికి కూడా రావద్దు. ఇగో తోట వేసిన అడుగు ఫ్రెండ్స్, ఇగో చెట్లు అయితే ఇగో ఇట్లా అడ్డం పడినాయి, కొట్టుకపోయినాయి, కొట్టుకపోయినాయి. ఇగో ఎక్కడ మొక్కలు అక్కడే పోయినాయి ఫ్రెండ్స్, చూడండి. ఇగో ఏం చేయాలి ఫ్రెండ్స్, ఇగో ఈ చెట్లు అయితే తీయాలి. ఇగో తోట ఈ రోజు చూసిన నేను, ఆ రోజు గురువారం రోజు వేసిన రోజు వచ్చినాం. ఇంకా మళ్ళీ ఇవాళ ఆ రోజు నుంచి వర్షం ముసురేగా ఫ్రెండ్స్. ఇక మస్తు ఘోరం. ఎన్ని లక్షలు ఖర్చు ఫ్రెండ్స్, ఈ పెట్టుబడి పెట్టలేక, ఈ కష్టం పడలేక, ఎండకెండి వానకు తడిచేయండి. ఇగో చూడండి, యాడి మొక్కలు అన్నీ అడ్డం పడ్డాయి. ఉన్న కాడికి ఉన్నాయి, పోయిన కాడికి పోయినాయి ఫ్రెండ్స్. ఛ, మస్తు బాధ అంటే మస్తు బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. ప్లీజ్ మీరందరూ మాకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా బిడ్డ నేను వచ్చినాము, మా సార్ వాళ్ళు అక్కడ ఉర్రు, బర్ల కట్టెత్తుర్రు. లైవ్లోకి రండి, లైవ్ ప్రోగ్రామ్ పెడితే అవసరం అనుకుంటే, ఓకేనా? పత్తి చేను మొత్తం అడ్డం పడింది ఫ్రెండ్స్. బాయ్ మరి.